ప్రేక్షకులందరికీ నమస్తే. విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మన వీఫై టీం ఎవరితో ఉగాది సెలబ్రేషన్స్ చేసుకోబోతుందో మీ అందరికీ తెలుసా? అంబర్పేట్ శంకర్. ఈ పేరంటే తెలియని వాళ్లే ఉండరు. అంబర్పేట అంటే శంకరన్న, శంకరన్న అంటే అంబర్పేట్, అంతలా అయిపోయింది ఆయన పేరు, ఇక్కడ మారుమ్రోగిపోతుంది. ఈ రోజు మన ఉగాది సెలబ్రేషన్స్ మన శంకరన్న గారి ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీతో పాటు మనం జరుపుకోబోతున్నాం. అసలు ఉగాదిని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, పచ్చడిని ఏ విధంగా తయారు చేశారు, పూజా కార్యక్రమాలు ఏ విధంగా జరిగినాయో వారి మాటలను అడిగి తెలుసుకుందాం. రండి, ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్దాం. అంబర్పేట్ శంకరన్న ఈ పేరు వినగానే ఒక రకమైనటువంటి వైబ్రేషన్ వస్తుంది. అంబర్పేట్ శంకరన్న అనగానే అందరూ భయపడుతూ ఉంటారు. అలాగే ఆయన ఇంట్లో అడుగు పెట్టాలంటే గజగజ వణుకుతారనే చెప్పొచ్చు. కానీ మనం అనుకున్న దానికి విభిన్నంగా ఉంది వాళ్ళు వాళ్ళ ఇల్లు చూస్తుంటే గనక. అంతేకాదు, ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు నాకు అనిపించింది, ఆయన గురించి మాట్లాడుతుంటే, ఆయన గురించి మనం వింటుంటే గనక శంకరన్న అంటేనే అందరూ భయపడతారు, రకరకాలుగా మనం వింటూ ఉంటాం. సరే, ఇలా ఉంది ఆయన గురించి మనం వింటున్నాం, ఆయన ఇంట్లో వాతావరణం ఏ విధంగా ఉందో, ఆయన ఎలా అయితే మాట్లాడతాడో, ఎట్లయితే బయట ఆయన గురించి మాట్లాడుకుంటున్నారో అదే విధంగా ఆయన ఇంట్లో వాతావరణం ఉంటుందా అని నేను అనుకున్నాను. కానీ దానికి కంప్లీట్గా డిఫరెంట్గా ఉంది. నిజంగా ఇంట్లో అడుగు పెడుతుంటే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఒక మనం టెంపుల్కి వెళ్తే ఎలా ఫీల్ అవుతామో అలాంటి చక్కటి వాతావరణం మనకైతే ఇక్కడ కనిపిస్తుంది. అలాగే శంకరన్న గారి వాళ్ళ మిసెస్ అమ్మ గురించి కూడా మనం చాలా విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఎంతోమంది పేదలకు ఆవిడ అన్నం పెట్టడం ఆవిడ చేతితోటి, అంతేకాదు స్వయంగా ఆమె చేతితోటే వంట చేసి పెట్టడం, ఇవన్నీ ఎన్నో విషయాలు మనం అమ్మగారి గురించి కూడా మనం విన్నాము. అలాగే ఈరోజు మనం ఒక స్పెషల్గా ఉగాది ఫెస్టివల్ను, సాధారణంగా ఏ సెలబ్రిటీతో మనం ఉగాది ఫెస్టివల్ని జరుపుకోవాలి అనుకున్నాం, కానీ అనిపించింది నాకు ఎంతోమంది పేదల కోసం ఆలోచించడమే కాదు, ఎంతోమంది అనాథలకి ఆవిడ భోజనం పెట్టడం, ఆమె చేతితో ఆమె స్వహస్తాలతో వండి పెట్టడం, ఎంతోమంది ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వచ్చిన కొంతసేపట్లో నేను చూస్తూనే ఉన్నాను, ఎంతోమంది అనాథ పిల్లలే కానీ చదువుకునే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు అందరూ వస్తున్నారు. వచ్చిన వాళ్ళకి ఆవిడ ఒకవైపు వంట చేసుకుంటూనే ఉంటున్నారు, పని చేసుకుంటూనే ఉంటున్నారు. దేనికి వస్తున్నారు ఈ పిల్లలంతా, ఎందుకు వస్తున్నారు అనుకుంటున్నాం. అంటే కులంతో సంబంధం లేకుండా రకరకాల కులాల వాళ్ళ పిల్లలు అందరూ కూడా వచ్చి, ముస్లిం పిల్లలే కానీ అందరూ అక్కడికి వచ్చి నుంచుంటున్నారు. ఏం చేస్తున్నారు, ఎందుకు వస్తున్నారు వీళ్ళు? ఉగాది అనగానే మనం ఏమనుకుంటాం, పచ్చడి తయారు చేస్తారు కదా, ఒకవేళ ఆ పచ్చడి టేస్ట్ చేయడానికి వచ్చారేమో అనుకుంటున్నాం. కానీ వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా బుక్స్ పంచి పెడుతున్నారు. చూడండి, పండుగ రోజు ఎవరైనా మన ఫెస్టివల్ మన పండుగ ఉందని చూసుకుని ఇవాళ కదా రేపు రండి అని చెప్తారు. కానీ ఇక్కడ అంతా కూడా అట్లా లేదు. సొంత ఇంట్లోకి వచ్చినంతే ఇది అంతా మన మన ఇంటికి మనం వెళ్తే ఎట్లా వెళ్తాము, మన బంధువుల ఇళ్ళకి వెళ్తే మనం ఏ విధంగా వెళ్తాము, అంతా చొరవ తీసుకుని అందరూ రావటం, అమ్మ తన పని కూడా తను వదిలేసుకుని ఆ పిల్లల కోసం వెళ్ళటం, చాలా చక్కటి వాతావరణం అయితే ఇక్కడ ఉందండి. శంకరన్న గారి నుంచి కూడా మనం వెయిట్ చేస్తున్నాం, చూద్దాం ఈ లోపు అమ్మ పూజ ఎలా చేస్తున్నారు, పచ్చడి ఏ విధంగా తయారు చేస్తున్నారు, అమ్మ మాటలోనే అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ. అమ్మ ఎలా ఉన్నారమ్మ? ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
Thank you, same to
ఎంత సంతోషంగా అనిపిస్తుందంటే అమ్మ, నిజంగా అక్కడ బయట ఎంతో మంది చిన్నపిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లలు, కుల మతాలకు అతీతంగా ముస్లిమ్స్ అందరూ వస్తున్నారు.
అవును.
నేనేమనుకున్నానంటే ఫెస్టివల్ అనగానే మనం పచ్చడి తయారు చేస్తాం, దానిని మనం అందరికీ పంచుతాం, ప్రసాదం కోసం రావచ్చు, ఎంతో మంది మీకోసం వస్తూ ఉంటారు.
అవును.
అలాగే ఆ విధంగా వచ్చారేమో అని చూస్తున్నాను. మీరు చేస్తున్న పని వదిలిపెడుతూనే ఉన్నారు ఆ పిల్లల కోసం పుస్తకాలు పంచిపెట్టడానికి. కానీ ఇంత ఓపిక, ఇంత సహనం, ఇంత ప్రేమ ఎలా కలుగుతుందమ్మా ప్రజలంటే మీకు?
అట్లా అలవాటైపోయిందమ్మా.
అంతేనా?
ఉండి ఉండి అలవాటైపోయింది.
కానీ చాలా అన్న గురించి విన్నది ఒక ఎత్తు అయితే ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత వాతావరణం కంప్లీట్గా డిఫరెంట్గా ఉంది.
హ్మ్.
బయట ప్రజలు అంటే ఇప్పటికే ఆయన అంటే అందరికీ అభిమానం ఉంది, కానీ ఒకవైపు భయం కూడా ఉంటుంది.
అవును.
నేను అదే అనుకున్నాను అన్న గురించి, నిజంగా పోయింది.
ఇంట్లోకొస్తే భయమంతా పోతది.
అంటే నాకు భయం అని కాదమ్మా, మామూలుగా బయట జనాలు అయితే మామూలుగా చూస్తూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు.
<laughs> అవును. అందరూ అట్లే. చా చాలా మంది అట్లే అంటారు.
ఆ
మిమ్మల్ని చూస్తే భయమేస్తది. మీతోని మాట్లాడినంక భయమంతా పోతదంటారు.
అవును, అంబర్పేట శంకరన్న అనగానే అంబర్పేట అంటే ఇంకా ఇంకా మాకు లొకేషన్తో అవసరం లేదు.
అంతే.
శంకరన్న అంటే అంబర్పేట, అంబర్పేట అంటే శంకరన్న.
అంతే అమ్మా.
నిజంగానే మాకు అన్న ఇల్లు ఎక్కడ ఏంటని తెలియదు. మేము జస్ట్ అంబర్పేటలో అడుగు పెట్టిన వెంటనే అన్న వాళ్ళ ఇల్లు ఎక్కడ అనగానే దారి పొడవుని అందరూ దగ్గర వారి తీసుకొచ్చి మమ్మల్ని మీ ఇంటి దగ్గర వదిలిపెట్టారు.
హ్మ్. చెప్పు. ఓకే. అవునమ్మా.
అంటే అంబర్పేట అంటే అన్న, అన్న అంటే అంబర్పేట, అట్లా ఉంది.
మనోజ్ ఎవరో వచ్చిర్రు చూడు. హ్మ్.
అమ్మ పూజా కార్యక్రమం ఏ విధంగా స్టార్ట్ చేశారు, ఎట్లా చేశారు ఈరోజు ఉప్పుగా?
పూజ పచ్చడి ఫస్టు పచ్చడి, భక్షాలు చూపెట్ట.
ఓకే ఓకే చూద్దాం.
హ్మ్.
అమ్మ ఉగాది పండుగ అనగానే ఫస్ట్ మనందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. షడ్రుచులతో చేసినటువంటి ఉగాది పచ్చడి అంటే మన తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాల వాళ్ళు కూడా ఉగాది పచ్చడితోనే మన కొత్త సంవత్సరం. సాధారణంగా జనవరి ఫస్ట్ అనేది అందరూ జరుపుకునేది, మన తెలుగు వాళ్ళు జరుపుకునేది ఉగాది నామ సంవత్సరం. అంటే ఇది విశ్వస వసునామ సంవత్సరం కదా. ఈ సంవత్సరం మీరు పచ్చడి ఏ విధంగా తయారు చేశారు ఒకసారి మా కోసం చూపిస్తారా? పర్వాలేదు చూద్దాం.
ఓకే.
చూడండి.
పచ్చడి, చింతపండు, ఆహ్, మామిడికాయ, పుట్నాలు, డ్రై ఫ్రూట్స్, బెల్లం.
ఓకే ఓకే, దీన్ని షూట్ చేయండి అమ్మ. అమ్మ ఇది కొత్త కుండలో చేస్తారు కదా, ఏమేమి చేశారు దీంట్లో?
కొత్త కుండలో వేస్తారు. ఆహ్, మామిడికాయ, చింతపండు, బెల్లం, డ్రై ఫ్రూట్స్, గసగసాలు, పుట్నాల పప్పు, కొబ్బరి,
ఓకే, బెల్లం, కొబ్బరి, మామిడి, వేప పువ్వు, పుట్నాల పప్పు.
హ్మ్.
ఓకే, అయితే మనకి తెలంగాణ పచ్చడికి తేడా ఏంటంటే ఆంధ్రాకి తెలంగాణకి ఆంధ్ర ఆంధ్రాది చిక్కగా చేస్తారు.
అన్నీ. మేమేమో చిక్క చిక్కగా చేస్తారు.
అవును, చేస్తారు.
పచ్చడిలాగా చేస్తారు. మేము ఇట్లా నీళ్ళగా
కొత్త కుండ పెట్టుకుని కుండలో తయారు చేస్తారు. ఇంకా ఏమో వెరైటీస్ భక్ష్యాలు చేసినట్టున్నారు కదా.
భక్షాలు చేసాం. భక్షాలు చేసినాం.
ఓకే, ఇదిగో చూడండి అమ్మ భక్ష్యాలు చేశారు, అంబర్పేట శంకరన్న గారి కోసం చేశారు.
పులిహోర చేసాం.
ఏమ్మా సార్ కోసం చేశారా? అవి
అందరూ వస్తారు కదా!
అందరి కోసం. అదే ఇప్పుడు ఇంకా చాలా విషయాలు మీతో మాట్లాడాలి. మీరు ఎంతో మందికి మీ చేతితో వంట చేసి పెడతారు. ఇంకా చూడండి అమ్మ పండగ స్పెషల్ మా అందరి కోసం, ముఖ్యంగా నా కోసం చేశారు. నన్ను ఈ రోజు వచ్చాను కదా పండగకి, మీ చేతి వంటలను టేస్ట్ చేయబోతున్నాను.
తిన్నమ్మా.
పులిహార తయారు చేశారు, భక్ష్యాలు చేశారు, పచ్చడి తయారు చేశారు. చాలా సంతోషం. పూజా కార్యక్రమం పూజ గదిలోకి వెళ్దాం.
ఎలా ఉంటారమ్మా అన్న మీతోటి వంట దగ్గర మీకు సహాయం చేయడం కానీ ఇట్లాంటివి ఎక్కువ చేస్తారు?
అప్పుడు చేసేవారమ్మా, ఇప్పుడు అసలు చేయట్లేదు.
ఇప్పుడు
అప్పుడు బాగా చేసేవారు. గురువారం అయితే ఆయనే పూజ మొత్తం ఆయన. నేను దేవుని దేవుళ్ళు చాలా ఉన్నాయి, చాలా సేపు టైం పడుతుంది.
నేను వెళ్తాను, పర్లేదు. శంకరన్న వంట చేస్తారంటే అసలు ఎవరైనా నమ్ముతారు?
గురువారం గురువారం చేసేవారు.
అంటే ఇప్పుడు మీరు చెప్తుంటే ఇది నిజమేనా అంటున్నాను. ఎందుకంటే అన్న అన్న మైండ్ సెట్, అన్న గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా అన్న ఇంట్లో వంట చేసి మీకు సహాయంగా హెల్ప్ చేసి వంట చేసేవారు అంటే ఇది ఒక ఇంత ఆశ్చర్యపడేటటువంటి విషయమే.
పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మాకు కంబండి బాగా ఉన్నాము. ఆ రోజు గురువారం గురువారం ఆయననే అంతా పని గురువారం దేవుళ్ళు బాగా టైం పడుతుంది కడుక్కోవడానికి, త్రీ అవర్స్ పడుతుంది. ఆయనే చేస్తున్నాను. మా కోడలు వస్తుండే, కోడలు ఆయన కలిసి
పూజలు ఎక్కువ నిత్యం చేస్తుంటారు
ఆమె సపోర్ట్ చేస్తుంది.
ప్రతిరోజు ముగ్గురు పిల్లలు కలిసి మీకోసం వస్తారు. పిల్లలు ఎంతమంది?
ముగ్గురు
ఇద్దరు అబ్బాయిలు, ఒక పాప. ఇప్పుడు
రాఘవేంద్ర
ముగ్గురు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఎక్కడ ఉన్నారు?
ముగ్గురు పెళ్ళిళ్ళు అయిపోతుంది. బయట
ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయింది. అయితే ఇప్పుడు అన్న మీరు వెళ్తుందా?
ఆస్ట్రేలియా వెళ్ళిండు చిన్న బాబు, పెద్ద బాబు పాప పిల్లల కోసం రాక్వెల్ వేసుకున్నారు. అక్కడ తల్లిదండ్రులు పోయి రావడం కష్టం కదా, అక్కడ ఇక్కడ ఉంటుందని
పాప చేసి
పెద్ద బాబు
పెద్ద బాబు వాళ్ళు ఇక్కడ ఉన్నారమ్మా మీకు?
ఉంటారు, వస్తారు.
అంటే లోకల్లో ఇక్కడ హైదరాబాద్ లోనే ఉన్నారు. చిన్న బాబు ఒక్కరే మీకు నర్సింగ్లో ఉన్నారు.
నార్సింగ్లో ఉన్నారు.
సార్ రావడానికి ఇంకా టైం పడుతుందండి?
ఒక పది నిమిషాల్లో వచ్చేస్తారు.
శివపార్వతుల్ని చూస్తే ఎలా ఉంటుందో నాకైతే నిజంగానే అలాంటి ఫీల్ కలిగింది అన్నం చూసిన తర్వాత, అమ్మని చూసిన తర్వాత. నిజంగా ఈ ఉగాది ఒక నాకు స్పెషల్ అనే చెప్పుకోవాలి. సాధారణంగా ఒక ఫెస్టివల్ వచ్చిందంటే ఎవరైనా ఒక సెలబ్రిటీ దగ్గరికి వెళ్ళి మనం కలిసి ఫెస్టివల్ చేసుకోవాలి అనుకుంటాం. నిజంగా అన్న సెలబ్రిటీలకే సెలబ్రిటీ అనే చెప్పొచ్చు. ఎంతో మంది పేదవాళ్లకు తాను చేసినటువంటి సహాయాలు స్వయంగా నేను వచ్చిన దగ్గర నుంచే నేను చూస్తున్నాను. నిజంగా అమ్మ తోడుండడం, ఇద్దరు కూడా ఎంత ఎలా ఉన్నారంటే ఆ శివపార్వతిని చూసినట్టుగానే నాకు ఆ ఫీలింగ్ కలిగింది. అమ్మ కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఎంతో మంది పేద విద్యార్థులు కానీ కులమతాలకు అతీతంగా అందరూ రావటం, వాళ్ళందరికీ పుస్తకాలు పంచిపెట్టడం, ఉదయం వచ్చిన దగ్గర నుంచి కూడా నేను అబ్జర్వ్ చేసిన విషయం చెప్పాలి అంటే తన పని తను చేసుకుంటూనే ఉన్నారు. వచ్చి